అందరికీ నమస్కారం. నా పేరు మెట్టు శ్రీధర్. మరి గత కొన్ని రోజులుగా మనం చూస్తూ ఉన్నాం, మరి భారతీయ బిడ్డలైనటువంటి కొంతమందిని జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో మరి ముష్కరులు మూర్ఖులైనటువంటి పాకిస్తాన్ తీవ్రవాదులు వారిని చంపడం జరిగింది. మరి వారికి సంఘీభావంగా దేశం దేశమే మరి వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలి, మరి పాకిస్తాన్ని దెబ్బకు దెబ్బ తీయాలని చెప్పి మరి ప్రతీకార్య చర్య ఖచ్చితంగా తీసుకోవాలి, అన్ని రకాలుగా పాకిస్తాన్ని అక్ష అష్టదిగ్బంధనం చేసి బుద్ధి చెప్పాలని చెప్పి ఈ దేశంతో పాటు ప్రపంచ ప్రపంచ దేశాలన్నీ గిట భారతదేశానికి మద్దతుగా నిలవడం జరిగింది. మరి ఇవాళ పాకిస్తాన్ పరిస్థితి ఎట్లా ఉందంటే ఒక పిచ్చోని చేతిలో రాయి ఉన్నట్టు మరి అణ్వాయుధాలు, మరి అనేక రకాలైనటువంటి ఆయుధాలు, అట్లనే టెర్రరిస్టు మూకలు గిట పాకిస్తాన్లో కోకొల్లుగా కోకొల్లులుగా ఉన్నారు. మరి ఒక పిచ్చోని చేతిలో రాయి ఉంటే అది ఎట్లయితే చుట్టుపక్కల ఉన్న వ్యక్తులకు ప్రమాదకరమో, ఆ పిచ్చోడు ఆ రాయి తీసుకొని వాడు నెత్తి వలగొట్టుకునేది తెలియదు, పక్కనోడి నెత్తి వలగొట్టుకు పలగొట్టేది గిట్ట తెలియదు. అట్లనే ఈ ఆయుధాలతోని, ఈ టెర్రరిస్టు మూకలతోని మరి పాకిస్తాను తనను తాను చంపుకోవడమా, పక్కోళ్ళని చంపడమా అనేది గిట వాళ్ళు వెనుకకు పోయే పరిస్థితి ఉండదు. ఎందుకంటే వాళ్ళ సొంత ప్రజల పైన గిట అనేక రకాలుగా మరి బాంబు దాడులు జరిగి వాళ్ళ సొంత ప్రజలను చంపుకోవడమే కాకుండా మరి చుట్టుపక్కల ఉన్న దేశాల ప్రజలకు గిట అనేక ఇబ్బందులు, ముఖ్యంగా భారతదేశానికి గిట వాళ్ళు అనేక రకాలుగా చొచ్చుకొచ్చి మరి మారణ హోమాన్ని అనేక సందర్భాలలో సృష్టించడం జరిగింది. మరి వాళ్ళకు భవిష్యత్తులో గిట అట్లాంటి ఆలోచనలు రాకుండా భారత ప్రభుత్వం ఒక గట్టి ప్రతీకార్య చర్య తీసుకొని ముందుకు సాగాలని చెప్పి గిట భారతీయ ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. మరి దాన్ని ఏమాత్రం మరి క్వశ్చన్ చేసే విధంగా లేకుండా ప్రజలందరూ గిట కేంద్ర ప్రభుత్వానికి వెన్నుదన్నుగా నిలబడి ఖచ్చితంగా పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలని గిట కోరుకోవడం మరి చాలా మంచి పరిణామం. అయితే ఎట్లయితే ఈ తీవ్రవాదం అనేది ఇది బహిరంగంగా మనుషులకు కనిపించేది, మనుషులపైన దాడి చేసేది, మనుషులను అణ్వాయుధాలతోని సంహరించేది, మరి అది చాలా భయంకరమైన ఒక మనిషిని సైకోగా మార్చే ఒక ఉన్మాద చర్య. అయితే ఎట్ the same time ప్రపంచం ప్రపంచంతో పాటు భారతదేశం కూడా కేవలం ఉగ్రవాదాన్నే ఫేస్ చేస్తున్నదా? ఉగ్రవాదంతో పాటు ఉగ్రవాదంతో సమానమైన ఇంకా ఎట్లాంటి పరిస్థితులను భారతదేశం ఫేస్ చేస్తూ ఉన్నదని గిట ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఇవాళ మరి ఎట్లయితే ఉగ్రవాదులు ప్రమాదకరంగా తయారయ్యారో మరి భారతదేశంలో నక్సలిజం గిట అంతే ప్రమాదకరంగా కొన్ని సందర్భాలలో తయారయ్యి మరి మన వ్యవస్థలనే మరి నాశనం చేసుకునే పరిస్థితి ఉంది.
మరి ఈ నక్సలిజంతో పాటు మరి ఇలా ఆహార కల్తీ అనేది, ఆహార కల్తీ చిన్నపిల్లలు తాగే పాల దగ్గర నుండి పండు ముసలోడు తాగే వేసుకునే మెడిసిన్ల దాకా గిట ప్రతీది కల్తీ జరుగుతూ ఉన్నది. ఇలా మనం దీర్ఘకాలికంగా ఆలోచిస్తే ఉగ్రవాదం ఎట్లయితే అణ్వాయుధాలతో ఒక మనిషి ప్రాణాన్ని హరిస్తుందో, మరి ఈ కల్తీ ఆహార పదార్థాలు కానీ, ఈ కల్తీ విత్తనాలు కానీ, కల్తీ మద్యం కానీ, కల్తీ మెడిసిన్లు కానీ, అంటే ఒరిజినల్కి డూప్లికేట్గా తయారు చేసే ప్రతి కల్తీ గిట మరి ఒక మారణ హోమాన్ని సృష్టించి ఈ సమాజాన్ని అతలాకుతలం చేస్తుంది. మరి ఈ కల్తీ ఆహార పదార్థాలతో పాటు ఇవాళ సైబర్ క్రైమ్ అనేది గిట ఇంకో ఉగ్రవాద రూపాన్ని దాల్చుకొని మరొక ఉన్మాదాన్ని చూపిస్తూ ఉన్నది. ఇలా ప్రజలు గిట మరి సైబర్ క్రైమ్ల వల్ల అనేక రకాలుగా స్త్రీలు కానీ పురుషులు కానీ వాళ్ళు మానసికంగా వాళ్ళు నష్టపోవడమే కాకుండా ఆర్థికంగా గిట వాళ్ళ డబ్బును దోచుకొని అనేక రకాలుగా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. మరి అలా అవినీతి అనేది గిట మరొక పెనుభూతంగా ఈ దేశంలో మారింది. ఇలా ఏ చిన్న పని కావాలన్నా కానీ, ఏ ఆఫీసులకు పోయినా కానీ మరి చెయ్యి దడపందే పనులయ్యే పరిస్థితి లేదు. ఈ ఉగ్రవాదం పైన పోరాడడానికి మరి ఒక ఆర్మీ ఉంది, దానికి ఒక రక్షణ వ్యవస్థ ఉంది. మరి ఈ ప్రజలను కంటికి రెప్పలుగా కాపాడుకోవడానికి ఈ దేశ భద్రత వ్యవస్థ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఎట్ the same time ఈ దేశ ప్రజలుగా మన కర్తవ్యం ఏంటంటే ఈ ప్రభుత్వాలకు కానీ ఆ ఆర్మీకి కానీ మనం వెన్నుదన్నుగా ఉండి మరి వాళ్ళు ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా పక్క దేశానికి ముచ్చెమటలు పట్టించి పక్క దేశానికి బుద్ధి తెప్పియాలని చెప్పి ప్రతి ఒక్కరం కోరుకుంటున్నాం. అది మంచి పరిణామం. కానీ నీ చుట్టుపక్కల ఏం జరుగుతుంది, నీ చుట్టుపక్కల జరుగుతున్న ఉగ్రవాదంతో సమానమైనటువంటి ఈ ఆహార కల్తీలకు, ఈ అవినీతికి, ఈ సైబర్ క్రైమ్కి, మరి ఈ నాసిరకంగా ఏవైతే బయట జరుగుతూ ఉన్నాయో పనులు, వాటికి ఎదుర్కోవాలంటే మరి ప్రజలు బాధ్యతాయుతమైన పౌరులుగా మెలిగినప్పుడు మాత్రమే ఇవన్నిటిపైన మనం యుద్ధం చేయగలుగుతాం. ఒక మంచి సమాజాన్ని, ఒక మంచి ప్రపంచాన్ని, ఒక మంచి దేశాన్ని మనం నిర్మించగలుగుతాం. కాబట్టి ఇలా మన దేశంలో ఉన్నటువంటి ఉగ్రవాద దాడులో చనిపోయిన ప్రజల కోసం క్యాండిల్ ర్యాలీలు, శాంతి ర్యాలీలు తీసి మనం సంఘీభావం ప్రకటిస్తున్నాం. కా ఎట్ the same time ఏంటంటే మన లోపల గిట ఈ దేశం పట్ల ఒక బాధ్యత, ఈ దేశ పౌరుల పట్ల ఒక ప్రేమ, అభిమానము, ఈ దేశ పౌరులను మనకి మనల్ని మనం మనం రక్షించుకోవాలి, మనతో పాటు పక్కనోళ్ళని గిట రక్షించుకోవాలని ఒక అన్నదమ్ముల భావన, ఒక ప్రేమ అభిమానం కలిగినప్పుడే మరి మనుషులుగా మనం గుర్తించబడతాం. ఎంతసేపు పక్కనోనికి మనం ఏదో కీడు చేయాలి, పక్కనోడు ఎద ఎదగకుండా మనం వాని కిందికి గుంజాలి, మరి ఎవడేమైపోతే ఏమి, నాకు డబ్బులు వస్తే చాలని చెప్పి ఆహార కల్తీలు చేయడం, అవినీతి చేయడం, లేదంటే ఈ ఇల్లీగల్ ఏదైతే బెట్టింగ్ యాప్లు ఉంటాయో అట్లాంటి వాటిని ప్రమోట్ చేసి మరి యువత ప్రజలు గిట వాళ్ళు అప్పుల పాలై చెప్పి వాళ్ళు ఆత్మహత్యలకు పాల్పడే విధంగా ప్రోత్సహించడం గిట ఉగ్రవాదానికి ఏమాత్రం తీసిపోదని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. కాబట్టి ఇప్పటికైనా బాధ్యతాయుతమైన భారతీయులుగా మన యుద్ధం ఉగ్రవాదం పైనే కాదు, ఈ ఆహార కల్తీల పైన, విత్తనాల కల్తీల పైన, మెడిసిన్ కల్తీల పైన, ఈ సమాజంలో ఎక్కడైతే తప్పు జరుగుతుందో ఆ తప్పును ధైర్యంగా వేలెత్తి చూపి ప్రశ్నించే విధంగా మనం ముందుకు సాగాలి, బాధ్యతాయుతమైన పౌరులుగా మెలగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.